తన ఇద్దరు పిల్లల జ్ఞాపకార్థంగా మంజుశ్రీ పునీత్ అనే ఒక స్వచ్ఛంద సంస్థ నెలకొల్పాలని భావిస్తున్నట్లుగా విశాఖ జీవీఎంసీ ఎనభై ఎనిమిదో వార్డు వైసీపీ నేత బొట్టా ముత్యాలు తెలిపారు. ఇక వెదుర్ల నరవలో గురువారం ఉదయం బొట్టా ముత్యాలు నివాసం వద్ద స్వర్గీయ బొట్టా మంజుశ్రీ మొదటి సంవత్సరికాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సుమారు వంద మంది సాధువులు, దివ్యాంగులు, అనాథలకు నిత్యావసర సరుకులతో పాటు పుస్తకాలు, పెన్నులు, ఇతర సామాగ్రితో పాటు కొంత మొత్తాన్ని ధనం సహాయం అందజేశారు. ఈ సందర్భంగా బొట్టా ముత్యాలు మాట్లాడుతూ తన కంటికి రెప్పలా ఉన్న ఇద్దరు పిల్లలు తన నుంచి అర్ధాంతరంగా దూరమైపోవడంతో కోలుకోలేని దెబ్బతిన్నానన్నారు. తన కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో పిల్లల జ్ఞాపకార్థం ఒక స్వచ్ఛంద సంస్థను స్థాపించి ఎవరి వద్ద విరాళాలు సేకరించకుండా తన సొంత నిధులతో పేదవారికి, అనాథలకి సేవ చేస్తా అని చెప్పారు. ఈ కార్యక్రమంలో బొట్టా ముత్యాలు కుటుంబ సభ్యులు, స్థానిక నాయకులు చట్టి తాతారావు పాల్గొన్నారు.
పేరు బొట్టా ముత్యాలు, ఎనభై ఎనిమిదో వార్డు వెదుర్లర్వ, జీవీఎంసీ పరిధిలో ఉంటున్నాం. వెదుర్లర్వ గ్రామం, కొత్తూరు. ఈ నాకు రెండు వేల ఏడులో మ్యారేజ్ అయింది. ఆరో నెల ఇరవై ఏడో తారీఖుని నాకు ముగ్గురు జన్మించారు. ఇద్దరు బాబులు, ఒక పాప. పాప పెద్దది, రెండోది బాబు, మూడోది బాబు. అంటే నాకు అనేక రెండు వేల ఇరవై మూడులో ఎవరు ఎవరికీ లేని బాధ నాకు చాలా కలిగింది. ఎందుకంటే నా కుమార్తె ముందు చనిపోయింది. కుమార్తె చనిపోయిన మూడు నెలలకే మా అబ్బాయి కూడా, చిన్న అబ్బాయి చనిపోయాడు. నాకు నా భార్య మణి, ఉండేది తరుణ్ తేజ ఉన్నాడు. మా ముగ్గురు కలబట్టి ఒక ఆనందంగా ఒక ట్రస్ట్ నడిపిద్దామనే ఆలోచనలో ఉన్నాం. ఆలోచనలో ఉండి మధురవాడ నుంచి, గాజువాక నుంచి, శీలానగరం నుంచి వీళ్ళందరినీ పెద్ద ఎత్తున పిలిచి వీళ్ళందరికీ సేవా కార్యక్రమాలు చేద్దామని ఆలోచనతో ఉన్నాం. అంతేకాదు, ఇప్పటి నుంచి ఎవరికైనా ఏ ఆపద వచ్చినా అందుబాటులో నేను ముందు నుంచి అందరికీ సేవ చేస్తున్నాను. ఇప్పుడు ఇదివరకు కూడా ఎవరికి ఏ వికలాంగులకైనా, ఎలాంటి ఉద్యోగులకైనా, ఎలాంటి వాళ్ళకైనా సహాయపడడానికి నా వంతు హండ్రెడ్ పర్సెంట్గా సహాయపడి వాళ్ళందరినీ కాపాడుతానని, నా నానాటి బాధ ఎవరికీ రాకూడదని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. వాళ్ళంటే ఈరోజు మా అమ్మాయి చనిపోయిన రోజు రెండు వేల పదమూ రెండు వేల ఇరవై మూడులో పదమూడో తారీఖు ఆరో నెల చనిపోయిన రోజు. మా అబ్బాయి కూడా గత మూడు నెలలు, అంటే అంతకుముందు మూడు నెలలు గ్యాప్లో చనిపోయారు. వాళ్ళకి ఏంటంటే ఓ బట్ట, రెండు కేజీలు రైసు,
నిత్యావసర సరుకులు.
మేము నిత్యావసర సరుకులు అన్నీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. నెక్స్ట్ వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టి వాళ్ళ ట్రావెలింగ్లో పంపించి వాళ్ళు వీళ్ళందరికీ ఏం కావాలన్నా సరే నేను ఏదైనా సహాయపడడానికి సిద్ధంగా ఉన్నానన్న వాళ్ళు వచ్చి ఇంచుమించు ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు పెద్ద ఎత్తున వీళ్ళందరూ వచ్చి మమ్మల్ని ఆశ్రయించి అలాంటి వాళ్ళందరూ సంతోషపడడమే మాకు చాలా ఆనందం. కూడా బుక్స్, పెన్నులు, వాళ్ళకి ఏదన్నా తల్లిదండ్రులు లేదు అమ్మాయికి, తల్లిదండ్రులు లేకపోతే ఇలాంటి వాళ్ళందరినీ పిలిచి వాళ్ళందరికీ సహాయం చేయడం, బుక్స్ కానీ వాళ్ళకి ఏమైనా ఫీజు ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లంలు ఏమైనా ఉంటే అలాంటివి సార్ చేయడం కానీ, వాళ్ళకి ఏదైనా నగదు రూపంలో ఏమైనా కావాలన్నా సాయం చేసి ఇవన్నీ పెద్ద ఎత్తున చేద్దామని ఆలోచనలో ఉన్నా. ఇది ఇదివరకు కూడా ఈ ట్రస్ట్ మా ఇద్దరు పిల్లల పేరుని కూడా ఎక్కడో దగ్గర ఒక ఆశ్రమం అనేది ఎక్కడో దగ్గర నడిపిస్తాం. అందులో మా సొంతంగా నడిపిస్తాం ఈ ట్రస్ట్. మా మా పిల్లలిద్దరి పేరు మీద మా సొంతంగా మా నేను, మా ఆవిడ, మా అబ్బాయి అదే పని మీద మా కుటుంబ సభ్యులందరూ నాకు చాలా ఎంకరేజ్ చేస్తారు. పెద్ద ఎత్తున మా అన్నయ్య కానీ, అలాగే మా అన్నయ్యల ఆవిడ కానీ అందరూ పెద్ద ఎత్తున మా అన్నయ్యల అబ్బాయిలు కానీ మొత్తం అందరూ కలబెట్టి నాకంతే కుటుంబం అంతా చాలా సహకరిస్తారు. చాలా సహకరించడంలో కూడా అందరిలో నేనే చాలా మంచివాడిని. అందరిలో అందరూ నేనంటే ఎంతో గౌరవిస్తారు. అలాంటి టైంలో నాకు ఎలాంటి జరగలే వాళ్ళు ఏ కబురు తెలిసినా ప్రతిరోజు కూడా నా దగ్గరికి వచ్చి ఎలా ఉన్నావు ఏంటని అడిగి వెళ్ళే పరిస్థితి. మా ఆవిడకి నాకు మా ఫ్యామిలీ పెద్ద ధైర్యం చెప్తుంటారు.